ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏపీ రాజకీయాల్లో కలుగజేసుకోవాలని కోరుతున్నారని ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు స్పష్టం చేశారు. తెలంగాణ భవన్లో KCR మీడియాతో మాట్లాడుతూ తెలుగు ప్రజలు బాగుండాలి చంద్రబాబు అంటాడు. తెలుగు ప్రజలు బాగుండే బాధ్యత KCR కు ఉండద్దా? తెలుగు ప్రజలు బాగుండాలని 100% కోరుకుంటున్నా. ఇవాళ ఉదయం నుంచి 1,00,000 పైనే ఏపీ నుండి ఫోన్లు వచ్చాయి, వాట్సాప్ ద్వారా మెసేజ్లు వచ్చాయి. ఏపీ రాజకీయాల్లో కలుగజేసుకోవాలని కోరారు. తెలుగు ప్రజల గౌరవం పెరగాలంటే కలిసి పనిచేయాలి. బర్త్డే పార్టీ ఇస్తే రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం. ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాకు ఇచ్చిన గిఫ్ట్కు నేను ఆయనకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వకుంటే బాగుండదు. చంద్రబాబు ఇక్కడ చేసినందుకు నేను అక్కడ చేయాలి కదా. దాని ఫలితం ఎలా ఉండబోతుందో చంద్రబాబు త్వరలో చూస్తారు. రిటర్న్ గిఫ్ట్ ఇవ్వకపోతే తెలంగాణోళ్ళు సంస్కారహీనులని మళ్ళీ అంటారని KCR పేర్కొన్నారు. చంద్రబాబుకు పైత్యం ఉంది. చంద్రబాబు, మోదీ అతిగా పొగడబోయి బొక్కబోర్లా పడ్డారని KCR తెలిపారు. KCR గారు చెప్పిన ఈ మాటల్ని మీరు సమర్థిస్తున్నారా? అయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.